మేడ్చల్ జిల్లా మల్లంపేటలోని కత్వా చెరువు బఫర్ జోన్లోనూ అక్రమ నిర్మాణాలను కూడా హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. FTL పరిధిలో అనధికారికంగా నిర్మించిన విల్లాలను నేలమట్టం చేస్తున్నారు. మొత్తం 23 అనధికారిక విల్లాల్లో ఇప్పటి వరకు 8టిని నేలమట్టం చేశారు. భావనా క్రిప్స్ విల్లాల సముదాయంలోని ఇతర విల్లాల అనుమతులపై హైడ్రా అధికారులు వివరాలు సేకరిస్తున్నారు. లక్ష్మీ శ్రీనివాస కన్స్ట్రక్షన్స్ పేరుతో 2020లో 65 విల్లాలను ఎలాంటి అనుమతులు లేకుండా నిర్మించారు. FTLలో ఎకరా 14 గుంటలు, బఫర్ జోన్లో 16 గుంటల భూమి కబ్జా అయినట్లు హైడ్రా గుర్తించింది. నిర్మాణ సంస్థ ఎకరా 30 గుంటల చెరువు స్థలంలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టింది. దీంతో 8 విల్లాలను హైడ్రా నేలమట్టం చేసింది.
ఈరోజు అక్రమ నిర్మాణ కూల్చివేయటం జరుగుతుంది. దాదాపు ఒక 20 విల్లాలు FTL and buffer జోన్లో ఐడెంటిఫై చేశాము. ఈరోజు అన్ఆక్యుపైడ్ అండ్ ఆక్యుపైడ్ అవన్నీ మేము అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తాము. మిగతా వాళ్ళకు కూడా నోటీస్ ఇష్యూ చేసి కఠిన చర్యలు వాళ్ళకు కూడా ఖాళీ చేయించి కూల్చివేస్తాం. FTL buffer zone రెండు కలిపి కూడా దాదాపు 20 విల్లాస్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి. దాదాపు యాజ్ పర్ ఇరిగేషన్ వాళ్ళ మార్కింగ్ ప్రకారం మేము చర్యలు తీసుకుంటాము, దాన్ని కూల్చివేయడం జరుగుతుంది.